నేను అట్ట ఇట్ట ఇంటికి రాను బావో, పల్సర్ బైక్ మీద. ఏమే ఎండు మిరపకాయలు ఉప్పు తీసుకురావా, ఎవడో దిక్కుమాలేదో దిష్టి కొట్టేసినట్టు నాకు నీరసం వచ్చేసింది. అబ్బా,
దేశ దిమ్మిరికి దిష్టి కూడా తగ్గుతుందబ్బా.
మన గుమ్మానికో బూడిద గుమ్మడికి ఏలాడుతుంది కదా, తీసుకొచ్చి నీ బుర్ర మీద కొట్టాననుకో.
గుమ్మడికాయ వేస్ట్ అయిపోద్ది, వద్దులే.
ఏమైంది అరటి తొక్కలా అలా ఏలాడిపోయారు?
వర్క్ హీట్, ఆ హీట్కి మామిడాకుల సిరీస్లో ప్రసాద్ పెళ్ళం చేసిన అస్థికల ఫ్రైలా మాడి మసి అయిపోతున్నాను తెలుసా. స్పీడ్గా వర్క్ చేస్తుంటే ఆఫీసులో అందరి కాన్సన్ట్రేషన్ నా మీదే, అందుకే ఈ నీరసం. నువ్వు దిష్టిది చూస్తుంది ఇది.
వర్క్ లోడ్ అంటే ఎప్పుడోకప్పుడు ఉంటుంది, కానీ నువ్వు రోజు మొహం వేలాడేసుకుని వస్తున్నావు.
నువ్వు చూడ్డానికి అమ్ములు బేబీలో ఉంటావు కానీ అనుమానానికి అమ్మ మొగుడువే బాబు, ఏదో డబ్బా మొహం నువ్వును. మీ అక్కతోనూ నీతోనూ రోజు తలకాయ నొప్పి ఉంటుందా, ఎప్పుడో ఒకప్పుడు ఉంటుందా?
రోజు.
మరి వర్క్ లోడ్ కూడా రోజు ఉంటుందంటే ఎందుకు నమ్మవే?
ఎందుకంటే నీలో పర్ఫార్మెన్స్ కనపడతాం కానీ పెయిన్ కనపట్లేబా.
పెయిన్ కనబట్టలేదా? వందే భారత్ ట్రైన్ కింద వసేలే నిన్ను. అమ్మా చెప్పాక ఈ సీన్ అడ్డు పెట్టుకుని చిక్కుడు కేసులు ఏమైనా వేసావనుకో,
చెప్పు బావా, నువ్వు వదిలేస్తావేంటి? డీప్ ఫ్రై చేసేవు.
ఆ మాత్రం భయం ఉంటే ఓకేలే. బేసిక్గా ఏ భర్త అయినా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు హ్యాపీగా రాకూడదు. ఓసారి నేను హ్యాపీగా ఇంటికి వస్తే ఏమైందో తెలుసా? సోడు నువ్వు వస్తావా నేను
ఓ రబ్బయ్య సిల్క్ చీర కట్టుకుంటి, ఓ రబ్బయ్య సిల్క్ చీర కట్టుకుంటి.
ఆహా ఓ రబ్బయ్యా, ఆహా
ఏంటి మంచి హుషారు మీద ఉన్నారు?
ఏమీ లేదు,
ఏ నాతో చెప్పకూడదా?
చెప్పడానికి ఏముంది, చెకోడు ఏమీ లేదంటున్నాను కదా.
అర్థమైంది, దారిలో ఎవరితో లిఫ్ట్ అడిగి ఉంటది.
అదేం లేదే, ఏదో పాంబల మొహం నువ్వును. ఆఫీసులో ఏదో సరదాగా గడిచింది అంతే.
ఓహో, ఆఫీస్లో సరదానా? ఎవరితో? మన రిసెప్షనిస్ట్ దేవితోనా?
అదో దేవకన్య, నువ్వో దేవదూత, నేను అమరీష్ పూరిని. నిమ్మకాయలు ఎలాడదీస్తా ఇద్దరితో సరసాలు ఆడతాను. అమ్మా
అప్పుడే అది దేవత అయిపోయిందా?
వా, అలా అనకే, దేవి చాలా మంచి పిల్ల.
నేనెవరు? మంచం కింద నల్లా?
కాదు, గోడ మీద బల్లి. అమ్మా,
దాని మీద ఈగ కూడా వాళ్ళనివ్వట్లేదు కదా.
పేడార్థాలు తీస్తే వచ్చే జన్మలో పేడ పురుగే పుడతావు.
నేను పేడపురుగైపుడితే మీరు ప్రేమికులైపడతారా?
రైలు భోగి లింకులు కలిపినట్టు అలా లింకులు కలిపేస్తానంటే నీ లిప్స్ మీద ఫెవిక్విక్ అయ్యా. అమ్మా
నేను లింకులు కలుపుతా, మీరు లవ్ చేసుకుని డ్యూయట్లు పాడుకోండి.
చా, ఈ కొంపలో నవ్వడం కూడా తప్పేనా?
ఆహా, నేను కష్టపడి చాకరీ చేస్తుంటే ఇది మీకు కొంపలా కనబడుతుందా?
నువ్వే కాదు, నేను కూడా గుడ్డు కాని గద్దలా గూళ్ళు పడిపోయేదాకా కష్టపడుతున్నాను. అమ్మా,
మరి కష్టపడేవాడికి పొద్దున్నే స్ప్రేలు సెంట్లు ఎందుకమ్మా?
నేను సాఫ్ట్వేర్ని నీట్గా ఉండాలి, నీ కన్నాలు చాలా బెటరు.
నేను కూల్దాన్నా?
అమ్మా,
ఈ కూల్దాంతో ఇంకెందుకు, నేను మా పుట్టింటికి పోతా, మీరెళ్ళి దాంతో.
ఇంకా ఆపివే, ఆకలేస్తుంది.
ఏడవకండి, అన్నం పెడతా రండి.
ఇదంతా నా ఏడుపు గురించే. ఒరే, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు హ్యాపీగా రాకండ్రా. అప్పటి నుండి బయట ఎంత హ్యాపీగా ఉన్నా ఇంటికి మాత్రం ఏడుపు మొహంతోనే వస్తున్నా.
నువ్వు గుండెలు తీసిన గుండాబా.
లేదంటే ఈ పాండా మొహం దాంతో పడగలమా? కొళాయిల కాడ బిందెలు పెట్టుకుని బాక్సింగ్ చేస్తారు చూడు, ఆ బ్యాచ్ ఇది. కొంచెం నవ్వుతూనే తట్టుకోలేదు ఎదవ తాటాక మొహం ఇది. ఇది ఎప్పుడు వచ్చింది నీకు తెలుసా?
ఇందాకే వచ్చింది, తెలుసుకొని చెప్పలేదు.
నాది తాటాకు మొహమా, నీ చెమటలు తీసేస్తాను.
ఫోన్ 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 మీ నాన్న.
ఏంటి నాన్న?
అల్లుడు ఫోన్ నువ్వు ఎత్తేవేంటే?
ఏ నాతో చెప్పవా?
నీతో చెప్తే నాశనం చేసేస్తావు కదా.
ఓ అందుకా, ఇదిగో పక్కనే ఉన్నాడు, మాట్లాడు.
ఏంటి మాయ గారు ధైర్యంగా నిజాలు మాట్లాడేస్తున్నారు, పక్కన అత్తయ్య గారు లేరా?
నా కూతురు జస్ట్ నాశనమే, నా పెళ్ళాం అయితే సర్వనాశనం.
ఆ కేటగిరీలోనూ ఇంకో దుంపనాశనం కూడా రెడీ అవుతున్నాడు. ఇంతకీ ఏంటి మ్యాటరు?
ఆ దుంప గురించి అల్లుడు దిగులంతాను. దానికి ఏ సంబంధం సెట్ అవ్వట్లేదు, సెట్ అయ్యే సంబంధం ఏమో సెడగొట్టేస్తుంది.
చివరికి ఏ చెట్టు కింద చెట్టు దోశలు వేసుకుంటుంది, మీరు అత్తయ్య గారు చట్నీలు వేయండి, ఫ్యామిలీ సెట్ అయిపోతారు.
అందుకే అల్లుడు నీకు ఫోన్ చేశాను.
కొంపతీసి నన్ను పళ్ళెలు కడమంటారేటి?
పళ్ళాలు కాదు అల్లుడు, దాని తాంబూలాలు సెట్ చేయాలి.
తాంబూలాలా? ఈ జనరేషన్లో అమ్మాయిలకి తాంబూలాలు సెట్ చేయడం అంటే పీకల దాకా మెక్కేసి తాంబూలం వేసుకున్నంత ఈజీ కాదు. మన పీక మనం ఉచ్చు బిగించుకుని ఊరేసుకున్నంత కష్టం. పిడక మొహం మీద వేసుకుని పిడత పగల కొట్టేసుకోవడమే.
అలాంటివి పగలకుండా నువ్వే ఎలాగన్నా దాన్నో దారిలో పెట్టి ఎవరో ఒకళ్ళ ఇంట్లో దీపం పెట్టేలా చెయ్యలుడు.
మావయ్య గారు మీకు తెలుసు కదా, దీంతో ఎవరింట్లోనే దీపం పెట్టితే ఆ తర్వాత ఆ కొంపలో ఉన్న వాళ్ళందరూ తలకాయల దగ్గర దీపాలు పెట్టుకోవాలని.
తప్పదు కదా అల్లుడు, ఇంకా దాన్ని ఇంట్లో పెట్టుకున్నావంటే నీ తలకాయ దగ్గర పెట్టేస్తుంది దీపం.
అమ్మో అది నిజమే. ఇప్పుడు ఏం చేద్దామంటారు?
మంచి అమ్మాయిలా మార్చేయి.
అంటే ఈ వంట అది చేసి ఇల్లు ఊడ్చి మొగుడిని గౌరవింతారా అలాగా?
ఎగ్జాక్ట్గా.
కష్టం మాయగారు. కావాలంటే పెళ్ళైన సంవత్సరానికి ఎడాకులు ఎలా తీసుకోవాలో నేర్చుకోమంటే వెంటనే నేర్చుకుంటారు.
ఇప్పుడు అదే ట్రెండ్ అనుకో. అందుకే సాంప్రదాయబద్ధంగా ముగ్గురితో కలకాలం కలిసి ఉండేలా ట్రైన్ చేయాలుడు.
అంటే నా పెళ్ళైన కొత్తలో నీ పెద్ద కూతురు నా నరాలు దింపేసి గిటార్ వాయించేసినట్టు. అబ్బా, ఇది ఇంకొకరిని వాయించకుండా చూడమంటారు అంతే కదా?
అంతే.
సరే నేను చూసుకుంటాను, ఫోన్ పెట్టండి, మీరు పెట్టండి ఫోను. విన్నావు కదా, మీ బాబు నీ కళ్ళలన్నీ నా చేతిలో పెట్టాడు. నువ్వు పళ్ళెలు కడగలేదనుకో గొళ్ళెలు పగిలిపోతాయి.
గొళ్ళాల సంగతి పక్కన పెట్టి గిటార్ గురించి చెప్పు. పెళ్ళైన కొత్తలో అక్క ఎన్నారాలు తెంపేసింది?
ఓహో, ఇది కాపురానికి వచ్చిన కొత్తలో నువ్వు పారాణేలో పాఠాలు చదువుతున్నావు కదా.
ఆ.
దీన్ని ఏమి అమాయకత్వం. పల్లెటూరు అమ్మాయిని పెళ్ళంగా చేసుకోవాలన్న నా కోరిక తీరింది. అబ్బా ఏమి అణకువా, నీ అణకువతో నన్ను అణగదొక్కాయి.
అలాగే
దండం పెట్టేస్తుంది. అబ్బా ఏం గౌరవం, నీ గౌరవంతో నన్ను గొయ్యి తీసి పాతాయి.
అలాగే.
బాబోయ్ జుట్టు జడ. మన పెళ్లి చూపుల్లో నీ జడ చూస్తా నేను ఎన్ని జాంగ్రీలు తినేసానో తెలుసా? పల్లెటూరు అమ్మాయిలు పొడుగు జుట్టు భలే మెయింటైన్ చేస్తారు కదా, అసలు ఎలా మెయింటైన్ చేస్తారు?
అవును, మా అమ్మమ్మ వారానికోసారి కుంకుడుకాయ రసంతో బాగా రుద్ది ఎండలో ఆరపెట్టి సాంబ్రాణి పొగేసి జడేసేది. ప్రతిరోజు అరచేతి నిండా నూనె తీసుకొని జుట్టంతా రాసి మళ్ళీ జడేసేది.
నీ జుట్టు మీద నీకన్నా మీ అమ్మమ్మకే శ్రద్ధ ఎక్కువ.
అవును, ఇది మా అమ్మమ్మ సవరమే కదా మరి.
సౌరవా లేసేసరికి లేట్. ఓ
ఇది మా అమ్మమ్మ సవరమే కదా మరి.
దీని పిలకలు
బాందా?
బాంటాది. నువ్వేమన్నా సెకండ్ ఫారం చదువుకుని సెంటి పిల్ల పెట్టి రెండు జబ్బలకి రెండు జల్లు వేసా? మీ స్కూల్ బ్యాగ్ కట్టుకెళ్ళి నేను వెనకాల టిఫిన్ బాక్స్ పట్టుకొచ్చేస్తాను. జుట్టి బారు పెరిగేదాకా జడేసావంటే మీ నాన్న తోడ ఆసిపోద్ది.
మధ్యలో నేనేం చేశాను అల్లుడు?
ఏం చేస్తాడంట? సవరమని చెప్పొద్దా?
వెయ్యి అబద్ధాలు అడుగు పెళ్లి చేయమన్నారండి.
ఆ నూనె కొయ్యి తీసి పాతేమన్నారండి. జల్లేస్తున్నారు. ముగ్గేయడం వచ్చా?
వచ్చు.
అయితే అయ్యి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. వచ్చే లోపల మంచి ముగ్గాయి వచ్చేసింది కాపురానికి. ముగ్గు చెప్ప పగిలిపోవాలి. పాప ఏంటి సొక్కలా?
సొక్కలు?
సొక్కలే సుడుగుండాలంత ఎత్తే ముగ్గు మూసినదంత ఎత్తవంటే నేను పడవేసుకొచ్చి పెత్త పెరుగులు జల్లలో పట్టుకుంటాను. నువ్వు మీ నాన్న ట్యాంక్ బండ్ మీద పెట్టి అమ్మేయండి. అవును, కొత్త కాపురానికి కూతురు కూడా అమ్మరావాలి కానీ మీరెందుకు వచ్చారు?
నువ్వు ఇలాంటివన్నీ అడుగుతావనే రావడం మానేసింది.
రావాల్సింది. ఏంటో సూత్రం, వంట వచ్చా?
వచ్చు.
అయితే చెయ్యి.
బ్రహ్మాండంగా చేసేస్తుంది అల్లుడు.
ఏపా నువ్వు వెళ్ళి వంట చేయి, నేను వచ్చి టేస్ట్ చేస్తా. వెళ్ళు, నువ్వు ముగ్గేసుకో. పెంచడం రాదు కానీ పెళ్లి చేసేసారు.
యాండి
అబ్బా, వంట చేసేవేంటి? ఎవరికి పిండాలో?
మీకే ముద్దలు చేసుకోవడానికి ఇబ్బంది పడతారని నేనే చేసి పెట్టా.
అయ్యా, వంట కూడా నేర్పలేదు. మావయ్య గారు బెడ్రూమ్లో నా ఫోటో ఉంటుంది, తెచ్చి ఇక్కడ పెట్టి అట్టుపుల్లు అగరత్తులు వెలిగించారనుకోండి, రేపు ఆఫీస్కి వెళ్తే ఈ పిండాలు చీరలో కల్పించుకుంటాను. బతుకుండగానే కళ్ళారా కర్మకాండ చూసుకున్నా మొట్టమొదటి పిండంగాళ్ళ మిగిలిపోతాను.
ఇలా కాదా?
ఏదో అడుగుతుంది. అప్పుడు ఎప్పుడు మొహందని అప్పు చెప్పాడు, ఇప్పుడు ఎనకొండ మొహందని అప్పు చెప్పాడు. అప్పుడు దీన్ని ఎలాగ మార్చలేకపోయాను, ఇప్పుడు దీన్ని ఎలాగన్నా మార్చేస్తా. నెక్స్ట్ ఎపిసోడ్లో రివెంజ్ రేకడయ్యాలి.